ఇతని పేరు శ్రీరాములు. కంబదూరు మండలం మేలుకుంట గ్రామం. పద్నాలుగు ఎకరాల భూస్వామి. ఐదు ఎకరాల్లో టమోటా పంట సాగు చేసి నష్టపోయాడు. ఇలా రెండు సార్లు టమోటా పంట సాగు చేశాడు. పెట్టుబడి కూడా రాకపోవడంతో నష్టాల్లో కూరుకుపోయాడు. టమోటా పంట సాగు కోసం అప్పు చేశాడు. అప్పు ఇచ్చిన వారు రోజు వేధిస్తుండడంతో వారు అప్పు తీర్చాలంటే ఏం చేయాలని ఆలోచన పడ్డాడు. కుటుంబ పోషణ భారమైంది. అతనికి ఒక ఐడియా రావడంతో ఏదైనా వ్యాపారం చేయాలని నిశ్చయించుకున్నాడు. బ్రహ్మసముద్రం మండలంలో ఒక రైతు వద్దకు వెళ్ళి యాపిల్ బారకాయలు కొనుగోలు చేశాడు. అవి తెచ్చి అండేపల్లి సమీపంలో ఉన్న దేవరమాన గేటు వద్ద ఒక తోపుడు బండిలో ఉంచుకొని రోజు యాభై కేజీల నుండి నలభై కేజీల వరకు అమ్ముతూ వచ్చాడు. అందరూ ఊర్లో వచ్చి వీధి వీధిన తిరిగి వ్యాపారం చేస్తూ ఉంటారు. అయితే ఈ రైతు ధైర్యానికి మెచ్చుకోవాలి. నిర్మానుష్యమైన ప్రదేశంలో యాపిల్ బారకాయలు అమ్మడం చాలా సంతోషదాయకం. జనాలు మాత్రం అప్పుడప్పుడు మాత్రమే ఆ రహదారిలో కనిపిస్తారు. ఈ దారి కళ్యాణదుర్గం నుండి బెంగళూరు వైపు వెళ్తుంది. ఈ దారిలో వెళ్తున్న వాహనదారులు యాపిల్ బారకాయలను కొనుగోలు చేసి తింటారు. చాలా బాగున్నాయంటూ ఒక్కొక్కరు రెండు కేజీలు, మూడు కేజీలు తీసుకెళ్తున్నారు. ఇలా Hari journeyతో ఆ శ్రీరాములు తన బాధను పంచుకున్నాడు. కుటుంబ పోషణ భారం కావడంతోనే బారకాయల వ్యాపారం చేయాల్సిన పరిస్థితి ఏర్పడిందని చెప్పాడు. నా పెట్టుబడి పోయి రోజు నాలుగు వందల రూపాయలు సంపాదిస్తున్నానని Hari journeyకి తెలియజేశాడు. నీ పేరు?
శ్రీరాములు కేసు మేలకుంట.
ఏ ఊరు? ఈ బారకాయల వ్యాపారం ఎందుకు చేయాల్సిన పరిస్థితి వచ్చింది?
ఏం పంటలు పెట్టి వర్షాలు వచ్చినాయి, అన్నీ వర్షం పట్టుకొని పరిస్థితి అప్పులు చేసుకొని ఇంకా అప్పులు తీర్చలేక
ఈ బారకాయల వ్యాపారం చేయాలని ఐడియా వచ్చింది.
ఐడియా వచ్చింది.
రోజుకి ఎన్ని కేజీలు అమ్ముతున్నావు?
రోజుకు ఒక యాభై కేజీలు అమ్ముతారు.
జనాలు లేని ప్లేస్లో అమ్ముతున్నావు కదా.
జనాలు లేని ప్లేసులు ఇట్లా కార్లు, బైకులు, ఇట్లా ఫ్యామిలీ కార్లలో పోతుంటారు. వ్యాపారం అయితే
ఈ బారకాయల వ్యాపారంలో రోజు ఎంత లాభం వస్తుంది?
రోజు ఓ నన్నూరు రూపాయలు కూలి పడుతుంది సార్.
కూలి.
అన్నీ పోయి
ఎంతమంది పిల్లోళ్ళు?
నాకు ఐదు మంది సార్.
నీకు ఎన్ని ఎకరాలు ఉంది?
నాకు పద్నాలుగు ఎకరాలు ఉంది.
పద్నాలుగు ఎకరాలు బీడునే ఉందా?
తొమ్మిది ఎకరాలు బీడు ఉంది, ఐదు ఎకరాలు ఇది సాగు చేస్తూ టమాటా పెట్టి రెండు లక్షలు లాసు.
నష్టపోయారు. టమోటా పంట ఇట్లా ఎన్నేళ్ళు నష్టపోయారు?
నేడు కద కొద్దిగా వచ్చింది, ముందే పెట్టింటే. ఈసారి అంతా వర్షాలు వచ్చి అయిపోయింది.
ఓకే.